నేను వస్తున్నాక చూస్తున్నా ఎంతో చక్కగా స్కూల్ని మెయింటైన్ చేసి చాలా చక్కగా రన్ చేస్తున్నారు విలేజెస్ కూడా కొంచెం జనాలను ఉన్న పేరెంట్స్ అందరూ కూడా మా మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తేనే చదువు రాదు గవర్నమెంట్ స్కూల్స్లోనే అంతకంటే వేరే హెడ్యుకేటెడ్ టీచర్స్ ఉంటారు అంతే బాధ్యతగా తీసుకొని వాళ్ళు పాఠాలు చెప్పడం జరుగుతుంది వాళ్ళ సొంత పిల్లల కంటే ఎక్కువ ఈ పిల్లల్ని ప్రేమిస్తారు ఎందుకంటే రోజంతా అంతే బాధ్యతగా తీసుకునే పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించడం జరుగుతుంది ప్రైవేట్ స్కూల్స్కి మార్నింగ్ వ్యాన్ ఎక్కించుకున్న ఈవినింగ్ మేము వచ్చేసరికి వ్యాన్ దిగాలి అన్న ఫీలింగ్లో అయితే రోజంతా వాళ్ళు వ్యాన్లోనే ఆసిపోతారు కదా ఇంకా స్కూల్ ఏం చదువుతాడు ఇంటికి వచ్చిన కలిసిపోయి ఏ చదువుతాడు ఒక్కసారి మీరు యూత్ కూడా అదేవిధంగా పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించి మీ పిల్లల్ని ప్రైవేట్ కి కాకుండా గవర్నమెంట్ స్కూల్స్కి పంపించి మనం కాపాడుకోవాలి కొన్ని విలేజెస్ లో స్కూల్స్ ముందు పడ్డాయి ప్రైవేట్ స్కూల్స్ కి పంపిస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ నుంచి మా హై స్కూల్స్కి చాలా అడ్మిషన్స్ అవుతున్నాయి ఫీజు కట్టలేకుండా సంవత్సరం వాళ్ళ స్టడీ లెవెల్ పోనీ స్టే మీ జీరో ఉంటుంది మా పిల్లలు బాగా చదువుతున్నారు వాళ్ళకి అసలు చదవడం రాయడం కూడా రావట్లేదు మేము అంటున్నా మీరు మరి ప్రైవేట్ స్కూల్స్కి ఎన్ని డబ్బులు కట్టి పంపించి చదివిస్తున్నారు కదా మరి ఏమైంది వాళ్ళు చదువుడు అంటే పేరెంట్స్ ఏం మాట్లాడలేదు గత సంవత్సరం నుండి కూడా ఈ యొక్క నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది వారికి మా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తరఫున మా తరఫున ప్రత్యేక కృతజ్ఞత మీరు ఇలాగే ఇది మనబడి మనబడిని కాపాడుకునేటువంటి బాధ్యత ఇప్పుడు యూత్ గా ఉన్నటువంటి మీ మీద కూడా ఉంటుంది ఎందుకంటే మీరు ఈ యొక్క కానీ లోపల ఉండేటువంటి పేరెంట్స్ మన పాఠశాల యొక్క అభివృద్ధి గురించి మన పాఠశాల యొక్క తీర్థముల గురించి ఒకసారి మన స్ట్రెంత్ అనేటువంటిది తగ్గిపోతే అందులో టీచర్ల కొరత కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కావున మీరు మన పాఠశాలలో పిల్లల సంఖ్యను అభివృద్ధి పరచడంలో కీలక పాత్ర సూచించవలసిందిగా కోరుతున్నాను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాలు ఉమాదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మరియు ఉపాధ్యాయుల ఉపాధ్యాయులకి మరియు ఈరోజు ఈ నోట్బుక్స్ డొనేట్ చేస్తున్నటువంటి వేణు గారికి మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు సో ఈ వేణు అన్నయ్య మీ అందరికీ తెలిసే ఉంటాడు ఇప్పుడు ప్రైమరీలోనే కాదు హై స్కూల్లో కూడా ఎవ్రీ ఇయర్ స్నాక్స్ అవి డొనేట్ చేస్తాడు స్నాక్స్ తర్వాత అవి సో నిజంగా వేణుని చూస్తే నాకు చాలా గర్వం అనిపిస్తుంది ఉన్న దాంట్లో ఎంతో కొంత ఉన్నదాంట్లో సహాయం చేయాలి పాఠశాల విద్యార్థులకి మన పిల్లలకి అనే ఉద్దేశంతో ఇలాంటి ఆడే కాలువకుండానే చేస్తానని ప్రతి సంవత్సరం తను ఉన్నటువంటి విలేజ్కి అదేవిధంగా మన హై స్కూల్కి నిజంగా అసలు నేను ఆయు ఆరోగ్యాలతో మేము ఎందుకు చల్లగా ఉంటూ ఇలాంటి ఇంకా ముందు ముందు సో మన ఊరి పిల్లలు వీళ్ళకి మంచి ఇది మంచి కార్యక్రమం ఇలాంటివి ఇంకెన్నో సహాయ సహకారాలు అందిస్తూ మీ ఈ పాఠశాలని మంచి ప్రతిష్టాతంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సో ఇది వీళ్ళకు ఇంత వ్యాల్యూ ఉంది పిల్లలకి లోన్ సో గవర్నమెంట్ నుంచి ప్రతి స్కీమ్ రావాలని ఏం లేదు అలా రావాలనే కాకుండా అనే మీకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ బుక్ మీకు అందించడం జరుగుతుంది మీరందరూ మంచిగా రాసి బాగా చదువుకోవాలి మరి ఓకే సో నేను అనే యొక్క పేరు మీరందరూ మంచిగా నిలబెట్టాలి మంచి డిసిప్లిన్గా ఉండాలి